నీకు అందమైన ఆడవిల్ల పుట్టిన రాజుతోటి చెప్పగా రాజు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. ఏళ్ళ మీద ఉన్న ఉంగరాలు మెడలో ఉన్న బంగారు చైన్లు దాశాలకు దానం చేసినాడే. లపారి మల్లయ్య పిలిచిన దగ్గర మెడకేసి ఊళ్ళో దండోరు ఏమంటే ఎదురున్న బిడ్డ పేరు పెట్టే దగ్గర ఒక్క రోజుల దాకా ఎవరింటి కావాలంటే సకాలం అనుకోవద్దా అని. అయ్యో దండోరయ్య రామ రమ కన్నతల్లి శ్యామల రమ రమ రమ. అయ్యా ఆట పెంచగా బిడ్డనైతే రమ రమ. అయ్యా నోట కూడా పెంచబట్టరు రమ రమ రమ. దినముల ఎంబడి గడియలు ఎంబడి కన్ను బిడ్డను పెంచుతున్నది. మనిషి ఒక కాలం ఆపుతుంది కాలం ఆగుతుందా? అడవండి నాయన మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు బిడ్డ ఏనాడు జరిగిన నా బిడ్డ పేరు పెట్టడానికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు నూట ఒక్క మంది బ్రాహ్మణులు రావాలి అని ఆ యొక్క బ్రాహ్మణుల పల్లెకు మొదలు చేసేటి వరకల్లా అడవండి నాయన ఉన్ను అని ఇంటికాడ పండుగంటే పది మంది ఆశపడతారట. గాయత్రి మంత్రం వచ్చిన వాళ్ళు అన్నాడు. నూట ఒక్క మంది బ్రాహ్మణులు ఏరో వచ్చిన ఓ ఎవరారో వేదంగా బండి తోతమ్మ సిటిక ఎలకమ్మ సిక్కుపడకుండా పెద్ద ఎలకమ్మ పేడెత్తకుండా బాలనేత పంచంగా అలకట్టల గడిగైనా అడవండి అయినా బాల పుట్టిన గడి అవుతుంది నక్షత్రం ఏనాడు చూసినా అడవండి ఆ బిడ్డ పేరైనా చక్కని కన్నుల అనురాధ దేవాని పేరల్ల ఆగతీరి. ఈ అనురాధ దేవాని పేరల్ల ఆగతీరి. పేరు పెట్టిన బ్రాహ్మణులకు నూట బంగారం దానం ఏకనన్నదానం సుఖీ భవని వచ్చిన బ్రాహ్మణులు వెళ్ళిపోతున్నారు. ఆ కన్న తల్లి నాడు శ్యామలదేవి బిడ్డను ఎట్లా పెంచి పెద్ద చేస్తున్నది ఓ రామ రామ.
అమ్మవారి చూడగా తల్లి శ్యామలాదేవి కన్న బిడ్డను కన్నతో చూసింది. నా బిడ్డ ఎంత అంద చందాన ఉన్నది, నా బిడ్డ ఏనాడు గుడిసేటి పొద్దున నా బిడ్డ ఉన్నదా అని కన్న బిడ్డను చేతులు పట్టుకొని లాలి పాటలు జోపాటలు పాడుకుంటా కన్న బిడ్డను ఎట్ట పెంచుతున్నది. ఓ రామ రామ. పచ్చి పాలు తల్లి వస్తేనమ్మా పౌరంగా
అయ్యయ్యయ్య.
ఊరుకు పాలు మరి ఉయ్యవటనా ఉపురంగా మరి ఆట పెంచే కన్న బిడ్డను నూట కూడా మరి పెరుగు మీది మరి మీగడోన ప్రేమ కొద్ది మరి ఇంత కన్న బిడ్డను పెంచంగా నాడు మాట పెంచ బిడ్డ నోట నోట పెంచ బిడ్డ కోట పెంచంగానే ఆడాది బిడ్డ పోయి రెండేళ్ల బిడ్డ అవుతుంది. రెండేళ్ల బిడ్డ మూడేళ్ల బిడ్డ అవుతున్నదా? మూడు రెండు ఐదేళ్ల బిడ్డ అనురాధ దేవి పెరగంగా ఐదేళ్ల పిల్లగాళ్ళకి ఏమో రావాలి, చదువు రావాలి, శాస్త్రం రావాలి. నాలుగ మీద నాలుగు అక్షరాలు వస్తే సత్యదాకా తననంటుకొని ఉండేది. విద్య తప్ప మరొకటి ఉన్నది రా నాయన. కొంతమంది తల్లిదండ్రులు ఏమి చేస్తారు, నా కొడుకులు గొప్పగా బతకాలని కోట్ల సంపాదన కూడా పెట్టి కన్న కొడుకుల కన్న బిడ్డలకిస్తే వానోల వచ్చిన సంపాదన వాళ్ళు కొట్టుకపోతుందట. రోగం వచ్చిన పోతుంది, నొప్పి వచ్చిన పోతుంది, బ్యాగ్ ఆడిన పోతుంది, బగ్గ తాగిన పోతుంది. పంచే కొద్ది పెరిగేది ఏనాడు విద్య తప్ప మరొకటి కాదమ్మా. కన్న బిడ్డ అనురాధదేవిని తీసుకుపోయి గురుకు ఏనాడు పాఠశాల లోపల గురుబంధులు చేతులు పెట్టంగా చేల సర్వకటి ఒకటి అంటే సర్వకటి ఒకటి అంటే అడవిలో ఉన్నాడు రెండు సున్నా సారు రెండు అంటారా నాలుగు సున్నా సారు అంటే ఎనిమిది సున్నా నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు భారత భాగవతం మూడు ఉన్నాయి. భారత భాగవతం మూడు ఉన్నాయి. యక్షగానం ఏకతాళం కూచిపూడి నాట్యాలు నేర్పంగా ఆడపిల్ల ఏనాడు అనగాన్ని విద్యలల్లా అని తేరుతున్నది. ఇంతింత ఇంతింత ఏనాడు ఏడేళ్ల బిడ్డ అనురాధదేవి ఏనాడు ఆరేళ్ళు ఏళ్ళు ఏడేళ్ల బిడ్డ అవుతున్నదో కన్న తల్లి శ్యామలదేవి కళ్ళతో చూస్తున్నది. ఓ రామ రామ. అలనాటి కాలం లోపల ఏనాడు పరమాత్ముడు లోకాల శంకరుడు సంతాన బలమీయంగా చెప్పిండవో ఏడేళ్ళ నాడు తల్లి కన్నవన్నడే అవ్వాలన్నా నా ప్రాణం వెళ్ళిపోతుందో.
చెల్లెల లింగ రామగౌడు లేడా అని నువ్వు ఎక్కడున్నా అన్నా అన్నా ఇంతమంది బలగం లోపల నీకు నిండా నిద్ర పట్టింది అన్ను అన్నో. ఇవాళ ఇంతమంది బలగం లోపల దీపంలో రూము అన్నా, నువ్వు ఎలనాడు దీపంలో రూము నువ్వు ఉన్నావన్నా, నీ తలంత బలగం నీ ఆత్మీయులు నీ ఇంటి ముంగడ కూతున్నరే. నువ్వు ఎవరికేమి చెప్పినావు అన్నో, అన్న నాకేమి చెప్పినావన్నా, అన్న చిన్ననాటి ఓరే కూడా ఆడుకున్నాం కూడా పెరిగినావు కాదే అన్నో. నీ చెల్లెలింబకు అగిరి మాట నువ్వేమి చెప్పిపోతివన్నా ఓ అన్న రామగౌడు.
కొండలు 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 అయ్యా నాన్న, అయ్యా రామగౌడ, ఎండి కొండలు ఉన్నా. అయ్యా గుడిలో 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 ఉన్నా నాన్న, అయ్యా రామగౌడ, పుల్లే దేవుని అయినా. అయ్యా జ్యోతుల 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 జ్యోతులు ఉన్నావు అన్నా, పరమ జ్యోతివైనా. అన్నా తొంభై ఆవిడవైన తోడు ఉన్న తోడు దొరకలే, ఎనభై ఆవిడవైన ఎన్ను కనిపించదన్నా. ఇంతమంది బలిగము లోపల ఈ ఏడాదికి ఒక్క దినము అన్నదమ్ములు ఒక్క ఎల్లలు విలువరి పండుగ రాకెట్ల పండుగ నాడు అన్నా మంది అక్క ఎల్లెళ్ళు రాగీలు కట్టండి అన్నా. వందరాన కౌడ రెండు మంది ఒక చూడు అన్నా, పండుగ నాడు ఏడు మారిపోతు అన్నా. వందరాన గౌడ నీ ప్రేమ దొరకదే అన్న, నీ గుణము దొరకదన్ను. చెల్లెలింబ అంటే నీకు ప్రేమ ఉంటే అన్నా ఒకనాడు అసలు మాట లేదే. ఓ అన్నా నువ్వు చటాన చెంప దెబ్బ కొట్టలేదు అన్నా. ఇంతమంది బలిగము లోపలన్నో నా తోటి అక్క ఎల్లలు అన్నాని డొల్ల మకము చూసి అన్నో అన్న నన్ను అటువంటి అన్న నీ ఆఖరి మాట నాకేమి చెప్పినవురా. ఇంతమంది బలిగము లోపలన్నో నీ ప్రేమ దొరకదే, నువ్వు లేని ఇల్లు చిన్నవాయే. ఇవాళ దుఃఖం లేని ఇంటి లోపల దుఃఖం ఓడిగట్టి, పండగ లేని ఇంటి లోపల పండు ఓడిగట్టి అన్నా అందరిని విడనాడి పోతివా. అయ్యా పూల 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 పూలున్నా అన్నో ఏ పూజకైనావే. పోత ఉన్న నేను పోత ఉన్న నేను వెళ్ళిపోత చెల్లెలా లింగవ్వ నేను దాడిపోతున్నా చెల్లె.
నేను దాడిపోతున్నా.
ఓ చెల్లె నేను వెళ్ళిపోతున్నా, నా ముగ్గురు బిడ్డలు, నా ఒక ఒక కొడుకు మా బాపు లేడాని నా కొడుకు ఏడు తిన్నాడు కుండే ధైర్యం చెప్పు సెల్లే, ఇంటికి ఆడిబిడ్డ సెల్లే, అన్నలేడని అవగారి ఇల్లుతో మరవు సెల్లే, పండుగ అయినాడు పాపం అయినాడు కట్ట వచ్చినాడు బాధ వచ్చినాడు సెల్లే, నా ఇల్లు తోవలు మరవకే నా సెల్లెలా. మరి చనిపోయిన అన్న రామగౌడు శివుడి పాదాల అమర్జ్యోతి వెలుగని మన ఆత్మగల్ల శల్యలింబవకైనా మరి మరి మోక్షాలు అని ఓ రామ రామ.
మరి అక్కగల నందిని, మరి తమ్ముడు గల్ల మురళి లేడని తింటే తాగుతే పేరున్నది, ఎక్కడ పోతివి తమ్ముడా మురళన్నా, ఈడు గాని ఈడు లోపల నా ఈడు వాసిన వాని నూట పదహారు రూపాయల దానం వేసింది ఓ రామ రామ. ఒరి తమ్ముడా మురళి, ఏటెనకల పుట్టినవు తమ్ముడా, ఎంగిలి సనమాన దాగి పెరిగినవురా, నాకొక తమ్ముడా అని నేను సంబరపడ్డ తమ్మి, నేను సంతోషపడ్డ మురళన్నా. ఏ దేవుడిడవాపెరా తమ్ముడు, వెళ్ళిపోయా తమ్ముడా మళ్ళీ వస్తావా మురళి, వెళ్ళిపోయావా తమ్ముడా మళ్ళీ వస్తావా మురళి, నువ్వులేని మన ఇల్లు తమ్ముడా ఇల్లు చిన్నవాయా తమ్ముడా, నువ్వులేని మనవాడా తమ్ముడా వాడ చీకటాయరా మురళి, ఏ దేవుడు ఎడబాబరా తమ్ముడా ఎడబాబరా తమ్ముడా, మళ్ళీ వస్తావయ్యా తమ్ముడా మాట్లాడిపోతావా తమ్ముడా, ఆత్మగల్ల మాటరా తమ్ముడా మాటలు దొరకవు మురళన్నా. ఒరే తమ్ముడ మురళన్నా అక్క నందినంట వెళ్తావు తమ్ముడు, అక్క నందిని అక్క నేను వెళ్ళిపోతాను, రానంటే ఎవరు రమ్మంటున్నారే, మీరు సంబరపడే అల్లరా తమ్ముడా, సంతోషపడే అల్ల సుఖపడే అల్లరా తమ్ముడ మురళన్నా.
ఏ దేవుడి వాకనో తమ్ముడా, ఇలా నువ్వు అని కత్తుంటే మా గుండె సెలవైతున్నదా తమ్ముడా.
రామ రామ
తమ్ముడైనా రామ రామ.
అయ్యా
మరి మహానుభావులైన
కథ చెప్పనియరు, ఏం చెప్పనియరు. ఇప్పుడే చదివిస్తురేమో, నిద్ర వస్తుందా మీకు?
ఎవరు లేరు
పన్నెండు కాలేదు, పైసలు చదివిస్తున్నారు. జర ఆగుర్రి, మమ్మీ కొంచెం టైం.
జ్యోతి అంటే అవ ఇప్పుడు కొద్దిగా
మరి అక్కగల్ల మనం వెత్తంది చెల్లెగల్ల చూద్దామలేదని చెల్లె పేరు మీద దానం వేసింది.
కొద్దిగా కావాలి.
ఓ రామ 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 శ్రీ శీలవాత జోలాలి జోజో, ఏదంట మీ చెల్లె జోలాలి జోజో.
క్లియర్గా క్లియర్గా వాడు
ఇయ్యాలి కదా తప్పులేదు.
ఏమి
రమణ భువన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏదంట మీరు చెల్లె జోలాలి జోజో. చెల్లగల్ల జోజమ్మ జోలాలి జోజో, ఎక్కడెళ్ళి పోతుంది చెల్లె జోలాలి జోజో. నేనెళ్ళి పోతా అక్క జోలాలి జోజో, నానంటే ఎవరన్ను జోలాలి జోజో.
చెల్ల ఇంతమంది బలగంలోన జోలాలి జోజో, చెల్లని దేవుడకని జోలాలి జోజో. ఓ సెల్ల జోజో చిన్ననాటి పోలే కూడాడుకున్నాం కూడి పెరిగిన సెల్లలో ఈడుగాని ఈడులోన చిన్న వయసు లోపల సెల్లను వెళ్ళిపోతుంది. ఏ దేవుడు ఎడవాగను ఏ నన్ను ఎడవాగను సెల్లను వారికి అద్దె గుండె చెరువైతుంది సెల్లల. అయ్యా ఊరికి అయినా వాని జోలాలి జోజో, ఊరుకోవాలి వంటివా జోలాలి జోజో. మరీ మహానుభావులే అడవండి రాయ్య కన్న తల్లి నాడు మాత్రమైనా శ్యామలదేవి కన్న బిడ్డ అనురాధదేవి.
ఏ
అయినా గురుకులం లోపల ఏ చేతి వరకల్లా ఈ ఏడేళ్ళు ఆ బిడ్డ ఏనాడు పెరిగేటి వరకల్లా మరి అడవిలో తోటకూర సందం పెరుగుతారట. ఎదిగిన బిడ్డను కళ్ళ చూసింది. ఆనాడు కన్న తల్లి శ్యామలదేవికి ఏమంటే ఆలోచన వచ్చింది. గుడికాడ జంగమయ్య చెప్పిన మాటలు ఆడికొచ్చిన గుడికాడ జంగమయ్య ఏమంటే చెప్పిండు, బిడ్డ అని గర్భాన్ని పుట్టేటోళ్ళు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక ఒక బిడ్డ బలం ఉన్నది కానీ ఏడేళ్ల లోపల నీకు మరణ గంట ఉన్నది అన్నాడు. మరి జంగమయ్య చెప్పినట్టు నాకు బిడ్డ పుట్టింది. మరి జంగమయ్య చెప్పినట్టు నాకు ఏడేళ్ల లోపల నాకు మరణ గంట ఉంటే కాదే అమ్మా. నేను వెళ్ళిపోయినాక నా బిడ్డ అనురాధదేవి తల్లి లేని బిడ్డ కాదా? అవ్వలేని బిడ్డ అంటే అంగళ్ళ బాలంటారు, అవ చచ్చిపోతే కడుపు పెడుతుందంటారు, తల వాసిపోతే పప్పు పెడుతుందంటారు. నా బిడ్డ అనురాధదేవి ఎడిల్ల బిల్లి పూనగాదా, ఏ రోడి కాడి కోడి పిల్ల కాదా, జగతిన వెతికిన తల్లి ప్రేమ దొరకదు అంటారు నాయనా. తల్లి ఎరనాడు చనిపోయి తండ్రి ఉన్నా గాని తండ్రి మరువన్న తండ్రి అంటారు, భగవంతా మగ బుద్ధి మోడు బుద్ధి అంటారు. ఆవ పూలు రెండైన ఆడోళ్ళ మరువాలు ఆడోళ్ళకు తెలుసు, మొగిలి పువ్వు రెండైన మొగోళ్ళ మరువాలు మొగోళ్ళకు తెలుసు అంటారు. ఓ దేవుడా, ఓ భగవంతుడా, నా బిడ్డ ఆడబిడ్డ, ఆడబిడ్డను ఎంత గౌరవంగా సాధినా ఎంత ప్రేమ కొద్ది సాధినా కానీ ఒక చేతులు పెట్టాలి, వంగి కాళ్ళు మొక్కాలనే అమ్మా. నేను వెళ్ళిపోయినాక నా బిడ్డ అనురాదేవికి కళ్ళు గడి కన్యదానం ఎవరు చేస్తారు? ఓ బలారా అన్నదా కన్న తల్లి కలకల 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 కన్నీరు పెట్టింది. ఓ బిడ్డ, నేను వెళ్ళిపోయినాక బిడ్డ నువ్వు ఏడిళ్ళ బిల్లి పూర్ణమైతావో, ఏ రోడి గాడి కోడి పిల్లవైతో బిడ్డ అన్నది కలకల కలకల కన్నీరు పెట్టింది. కన్న తల్లికి ఆలోచన వచ్చింది, అప్పటికి ఇప్పటికైనా పచ్చని చేను రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో, కొడుకుల బిడ్డ మీద తల్లిదండ్రులకి ఎన్ని ఆశలు ఉంటాయో, తల్లికి ఏమంటే ఆలోచన వచ్చింది.
లోకం ఏం చేస్తారు? వంద అబద్ధాలాడన్న ఒక లగ్గం చేయాలరా అంటారు. ఇలా నేను ఏదన్నా ఒక ఏకమాట చేసి ఒక్క అబద్ధం ఆడి నా బిడ్డకు లగ్గం చేస్తా. నా భర్త వచ్చేటి వరకు సిరికలాంటి ఒక సిన్ని చేసుకొని కాశీకి వేయిన పెద్దలు కదిలి వచ్చిన తిరుపతి వేయిన అయ్యే తిరిగి వచ్చిన మన బిడ్డ జాతకం చూసి మన బిడ్డకు ఏడేళ్ల లోపల వయసు లోపల ఉన్న బిడ్డకే లగ్గం గడియలు ఉన్నాయి. ఏడేళ్ళు దాటిన వాళ్ళ నలభై ఏళ్ళ బిడ్డ వరేదాకా లగ్గం గడియలు లేవని నా భర్తకు చెప్పుతా. నాదా ఇంకా నలభై ఏళ్ళ దాకా మనం బతుకుతామా నాదా? మనున్న నాడు మన బిడ్డ లగ్గం చేస్తాను ఒక్క మాట నా భర్త కూడా అబద్ధం చేస్తా. అబద్ధం చెప్పినట్టు నా భర్త నమ్ముకొని నా బిడ్డకు లగ్గం చేసింది అనుకో, నా బిడ్డకు లగ్గమైన వాడు నేను చనిపోయినా పర్వాలేదు, నేను ఇలా నాడు మాత్రం నా జీవనం పోయినా పర్వాలేదు అనుకున్నది కన్న తల్లి. భర్త వచ్చేటి వరకు సిరికలాంటి మా కొడుకుని వేసుకొని ఉంటా. లోగిళ్ళ లోపల కన్న తల్లి ఉన్నదయ్యా. రాజ్యమైన రాజు జాగ్రత్త కొట్టిడు కచేరు బంధు పెట్టైనా భార్య ఉన్న భవనాల వేడికైనా రామ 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 దేవాయ వాను బాబు రామ రామ రామ. అడిగల్లి రాజునైనా వాడులైన వెళ్ళినాడా, మేడలోని వెళ్ళినాడా, లాలి మేడలు వెళ్ళినాడా, లక్క మేడలు వెళ్ళినాడా, బొడ్డు సవ్వడు వెళ్ళినాడా, భోగవాడు వెళ్ళినాడే. అయ్యో రామ రామ రామ, అయ్యో రామ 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 దేవయ్యవాను బావా. రాను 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 భార్యను భవనాల వేడికి వచ్చినాడు. అడవంటిన హాయిగా.